దీక్షిత, సంయుక్తాక్షర పదాలు మనం నేర్చుకున్నాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క వరుస చదవాలి. చదువుతారు కదా? చదువుమా.
చక్రం, చంద్రుడు, సూర్యుడు, ఇడ్లీ, cricket.
Cricket.
Cricket, పట్నం, శ్రీ విభు, శ్రీధర్, శ్రీకర్, కస్తూరి.
Very good. Next రా బాబు, ఎవరు? దినేష్, నువ్వు చదువు.
దస్తూరి.
చదువు. సావిత్రి.
సావిత్రి, గాయత్రి, మర్కటం.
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 గ్రంథం.
గ్రంథం, ప్రతిభ, ప్రతిభ, శ్రీకరం.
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 శ్రీముఖం.
శ్రీముఖం, శ్రీముఖం, చైత్రమాసం.
Very good. Chanakya, నువ్వు చదువు.
చైత్రయాత్రం.
జైత్రయాత్ర.
జైత్రయాత్ర.
ద్వారం.
ద్వారం, స్వామి, చెట్లు, గడ్డి.
గట్లు.
గడ్లు, పుస్తకం, మస్తకం, శుభ్రత, శుభ్రత, ప్రదేశం.
నిర్మలం.
నిర్మలం.
Very good. Karthik, నువ్వు చదువు బాబు.
కల్మషం, ఉత్సవం, సంవత్సరం, సర్కారు, కర్కాటకం, అభ్యాసం, ఓర్పు, తీర్పు, స్నేహం, స్నానం.
Very good. నువ్వు?
సార్, నేను సార్.
నువ్వే బాబు. ఏం పేరు నీ పేరు?
శ్రావణ్ కుమార్ సార్.
శ్రావణ్ కుమార్, నువ్వు చదువు.
ఇష్టం, కష్టం, దర్జీ, దర్జా, కుర్చీ, ఖర్చు, సర్పం, కర్పూరం, దుర్గం, వర్గం.
Very good. Next ఎవరు బాబు? ఏం పేరు నీ పేరు?
వినీత్. కన్నా.
కన్య.
కన్య. అద్రి.
ఆద్రి.
ఆద్రి. అగ్గిన.
అగ్ని.
అగ్ని. జట.
జట్కా.
జట్కా. దుగ్ర, దుగ్ర. పసు.
పస్తు.
పస్తు. నవ్వు.
నవ్య.
నవ్య. పెండి, పెండ్లి.
పని.
ప్రాణి.
రాణి.
శక్తి. కార్తీక్, సంయుక్తాక్షర పదాలు మొత్తం చదువుతా బాబు, చదువు.
చక్రం, చంద్రుడు, సూర్యుడు, ఇడ్లీ, క్రికెట్, పట్నం, శ్రీ విభు, శ్రీధర్, శ్రీకర్, కస్తూరి, దస్తూరి, సావిత్రి, గాయత్రి, మర్కటం, గ్రంథం, ప్రతిమ, ప్రతిభ, శ్రీకరం, శ్రీముఖం, చైత్రమాసం, జైత్రయాత్ర, ద్వారం, స్వామి, చెట్లు, గట్లు, పుస్తకం, మస్తకం, శుభ్రత, ప్రదేశం,
నిర్మలం.
కల్మషం, ఉత్సాహం, ఉత్సవం, సంవత్సరం, సర్కారు, కర్కాటకం, అభ్యాసం, ఓర్పు, తీర్పు, స్నేహం, స్నానం, ఇష్టం, కష్టం, దర్జీ, దర్జా, కుర్చీ, ఖర్చు, సర్పం, కర్పూరం, దుర్గం, వర్గం, కన్య, ఆద్రి, అగ్ని, జట్కా, దుర్గ, వస్తు, నవ్య, పెండ్లి, ప్రాణి, శక్తి.
ఉత్సవం. వెరీ గుడ్ నాన్న, చాలా చక్కగా చదివినాడు. పిల్లలు, క్లాప్స్ కొట్టండి. Very good, very good, super.